21 రోజు అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా ఏ ఉపాధ్యాయ సంఘాన్ని కానీ ఉద్యోగ సంఘాలను కానీ సంప్రదించకుండా ఉద్యోగ ఉపాధ్యాయులను స్థానికత కోల్పోయే విధంగా తీసినటువంటి జీవో 317. మరి ఆ జీవో వల్ల నష్టం జరిగిందని ఆ జీవో వెలువడ్డ క్షణం నుంచి కూడా పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తులుగా, సంఘాలుగా గత ప్రభుత్వం దృష్టికి అనేక దఫాలుగా శాంతియుతంగా ధర్నాలు చేసినాం, ప్రాతినిధ్యాలు ఇచ్చినాం, చాలా విప్లవాత్మకమైనటువంటి ధర్నాలు కూడా చేసినాం, నిరాహార దీక్ష చేసినాం, పట్టించుకోలేదు. ఆ క్రమంలో ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, పిసిసి అధ్యక్షులుగా ఆ రోజున్న రేవంత్ రెడ్డి గారు ఇవాళ ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ క్యాబినెట్ లో ఉన్నటువంటి దాదాపు ఒక 10 మంది మంత్రులు ఈ 317 జీవో ఉద్యమాల్లో స్వచ్ఛందంగా స్వయంగా పాల్గొన్నటువంటి వాళ్ళే. ఇవాళ గెలిచినటువంటి దాదాపు 64 మంది ఎమ్మెల్యేలు మంత్రులతో కూడి అందరూ కూడా 317 జీవో బాధితుల కష్టాలు తెలిసిన వాళ్ళే. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వీళ్ళందరికీ స్థానికత ఎవరైతే కోల్పోయినరో, 317 రద్దు కాదు, స్థానికత ఆ జీవో వల్ల ఎవరైతే కోల్పోయినరో, ఎవరైతే నష్టపోయినరో వాళ్ళందరికీ మరొక అవకాశం ఇస్తామని పార్టీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు, మేమందరం కూడా వీళ్ళకు మాట ఇచ్చి ఉన్నాము. సుమారు 18 డిపార్ట్మెంట్లు ఉన్నాయి. టీచర్లు, పోలీసులు, హెల్త్ డిపార్ట్మెంటు ఇవన్నీ కలిపితే వీళ్ళందరికీ మాట ఇచ్చినాం. మాట ఇవ్వడమే కాకుండా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా, నేను కూడా మేనిఫెస్టో స్పెషల్ ఇన్వైటీ మెంబర్ను, 317 జీవో బాధితులకు ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే న్యాయం చేస్తామని మేనిఫెస్టోలో పొందుపరిచినాం. ఇవాళ కూడా ఏంటంటే మేమెన్నుకున్న ప్రభుత్వం మాకు ఆ రోజు 317 జీవో వల్ల నష్టం చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఇంటికి పంపి కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి అత్యధికంగా కష్టపడ్డ 317 బాధిత సంఘం తరపున ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం, అభినందనలు కూడా తెలుపుతా ఉన్నాం. అందులో చూడండి, ఆ బ్యానర్లో మొత్తం కూడా ప్రభుత్వమే ఉంది. అక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రులు అందరూ కూడా, పెద్దలు కోదండరామ్ గారు కూడా 317 జీవో ఉద్యమాల్లో పాల్గొన్న వ్యక్తి బ్యానర్ మీద ఉన్నారు. ఇవాళ మేమేం చెప్తా ఉన్నామంటే మిమ్మల్ని అభినందిస్తూ ప్రభుత్వంగా మా యొక్క బాధను వెంటనే తీర్చవలసిందిగా ఒక చిన్న విజ్ఞప్తి కూడా చేయడానికి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అంతిమంగా నేను చెప్తున్నది ఏంటంటే జూన్ 2 తెలంగాణ రాష్ట్ర అవతరణ ఉత్సవాల నాటికి నష్టపోయిన ప్రతి 317 ఉద్యోగి లేదా ఉపాధ్యాయులు మళ్ళీ ఉపశమనం పొందే అవకాశం ఉందని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
మొత్తం అన్ని శాఖలకు సంబంధించి కదా ఈ ఎఫెక్టెడ్ పర్సన్స్ చాలా మంది ఉన్నారు. సో ఇక్కడికి ఎంతమంది వచ్చారు? నెక్స్ట్ ఎవరెవరు రాబోతున్నారు? పొలిటికల్ పార్టీకి సంబంధించి ఎవరెవరు రాబోతున్నారు?
ఇప్పటికే దాదాపు 500 నుంచి 600 మంది ఉద్యోగ ఉపాధ్యాయులు ఇక్కడ విచ్చేస్తున్నారు సార్. హాల్ అంతా కూడా కిక్కిరిసిపోయింది. అసలు హాల్ సరిపోక బయట చాలా వందల మంది ఉద్యోగ ఉపాధ్యాయులు అక్కడ బయట వెయిట్ చేస్తున్నారు. మరి అతి త్వరలో మల్లు రవి గారు, కోదండ రామ్ గారు, మన వివేక్ గారు, పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు గారు వీళ్ళందరూ కూడా విచ్చేస్తున్నారు సార్. మరి మాకు చాలా సంతోషంగా ఉంది. 2 సంవత్సరాలు అనేక కష్టాలు పడి కనీసం ఒక ధర్నా, ఒక ర్యాలీ చేసుకోలేని పరిస్థితుల నుంచి ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఒక పెద్ద ఎత్తున మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి మా పెద్ద దిక్కైనటువంటి హర్షవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఖచ్చితంగా జూన్ 2వ తేదీ నాటికి మేము మా సొంత జిల్లాలకు వస్తామని చెప్పి మేము